నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి. మరి ఇందులో ప్రతి గురువారం నాడు గర్భిణీ స్త్రీలకు పరీక్షలు నిర్వహించడం ఆనవాయితీ. ఇటువంటి నేపథ్యంలో మరి ప్రతి గురువారం వీరికి సంబంధించి పీసీపీ ఎన్డిటి ఫామ్ని కొనుక్కొని రమ్మని, బయట విక్రయాలు చేసుకొని రమ్మని చెప్పి సంబంధిత సిబ్బంది చెప్పడంతో ఈరోజు గర్భిణీ స్త్రీలు పలుసార్లు జిరాక్స్ సెంటర్ల వద్దకు వెళ్ళడం కనిపించింది. ఈ యొక్క పీసీపీ ఫాము ఒక జిరాక్స్ సెంటర్లో కొనుగోలు చేయడం ఆనవాయితీగా కూడా కొనసాగుతోంది. అయినప్పటికీ సంబంధిత ఆరోగ్య అధికారులు అయితేనేమి, ఉన్నత అధికారులు అయితేనేమి, కనీసం గర్భిణీ స్త్రీలకు 3 పేజీలకు సంబంధించినటువంటి దరఖాస్తుని కూడా వారానికి ఒకటి, నెలకు 4 ఇవ్వలేకపోతూ మరి మీరు వెళ్ళి బయట కొనుగోలు చేసుకొని రండి అంటూ వారిని పురమాయించడంతో అటు గర్భిణీ స్త్రీలైతేనేమి, వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులైతేనేమి, బంధువులైతేనేమి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి వారము కొనుగోలు చేసేటువంటి వ్యక్తులు ఈరోజు ఆ దరఖాస్తును విక్రయించే వ్యక్తి లేకపోవడంతో వారు ఈ దరఖాస్తు ఫారాలు ఎక్కడ విక్రయిస్తారు, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి చాలామంది గర్భిణీ స్త్రీలు ఆందోళన వ్యక్తం చేయడం కనిపించింది. ఏదేమైనా పీసీపీ ఎన్డిటి ఫామ్ ఎఫ్ను ఉచితంగా కనీసం మెడికల్ శాఖ ఇవ్వకపోవడం చాలా దారుణమని, ఈ విధంగా చేయడం ఇబ్బందికరంగా మారిందని గర్భిణీ స్త్రీలకు చెందినటువంటి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకొని ప్రతి వారం పీసీపీ ఎన్డిటి ఫామ్ కొనుగోలుకు బదులు ఉచితంగా ఇవ్వాలని వారు కోరుతున్నారు.